వైసీపీ ప్రభుత్వం దిగిన తరువాత గతంలో ఆ పార్టీతో అంటకాగిన వారికి చుక్కలు కనబడుతున్నాయి ప్రస్తుతం కూటమి పగ్గాలందుకున్న నేపథ్యంలో గతంలో జరిగిన అన్యాయాలపై ఒక్కో వర్గం బయటకు వచ్చి తమ గొంతు వినిపిస్తోంది ఈ నేపథ్యంలో తిరుమలలో నిబంధనలు అతిక్రమించి శారదాపీఠం నిర్మాణాలు చేపట్టిందని ఆరోపిస్తూ శ్రీనివాసానంద సరస్వతి ఆందోళన నిర్వహించారు తన శిష్యులతో కలిసి శారదాపీఠం నిర్మాణాలను పరిశీలించిన ఆయన గత వైసీపీ ప్రభుత్వాన్ని అడ్డుపెట్టుకుని ఇస్తారాజ్యంగా వ్యవహరించారని ఆరోపించారు తక్షణమే ఈ కట్టడాలను కూల్చి తిరుమల పవిత్రతను కాపాడాలని ఆయన టీటీడీని డిమాండ్ చేశారు నా పేరు శ్రీనివాసానంద సరస్వతి సాధు పరిషత్తు అధ్యక్షుడిగా ఆనందాశ్రమ పీఠాధిపతిగా సేవ చేస్తున్నాం నాతో పాటుగా సాధు పరిషత్ స్వామీజీలందరూ ఈరోజు మరి కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దవ్యమైన మరి తిరుమల క్షేత్రం అంటేనే ఎంతో భక్తి భావన అలాంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో విశాఖ శారదా పీఠాధిపతి అని చెప్పుకొని ఇక్కడ అక్రమ కట్టడాలతో ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రభుత్వ నిబంధనలన్నీ కూడా తొంగలో తొక్కేసి తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఈ పక్కనే ఉండేటటువంటి వాగు ఆ వాగుని దాదాపుగా ఒక అరవై అడుగులు కట్టేసి అటుపక్క ఇటుపక్క ఉండేటటువంటి చెట్లు కూడా పరమ పవిత్రంగా పూజించేటటువంటి తిరుమల కొండపైన ప్రతి వృక్షము కూడా ఒక మహర్షిగా భావిస్తాం అలాంటి వృక్షాలు దాదాపుగా వందలాది వృక్షాలన్నీ కూడా నేలకు నేలని కూల్చేసి ఆ వాగుని కప్పేసి ఇటుపక్క అక్రమ కట్టడాన్ని పెంచి నిబంధనలకి కేవలంగా నాలుగు అంతస్తుల వరకు మాత్రమే నిర్మాణం చేసుకోమని అవకాశం ఇస్తే అటువంటిది ఆరు ఫ్లోర్ల వరకు కూడా ఆయన అటుపక్క ఇటుపక్క నిబంధనల్ని అతిక్రమించడమే కాకుండా అలాగే ఈ రెండు మూడు పక్కల కూడా మూడున్నర మీటర్లు సేఫ్టీ ఏదైనా ప్రమాదం జరిగితే ఆ ఫైర్ స్టేషన్ ఫైర్ ఇంజిన్ కానీ ఏదైనా చక్కగా వెళ్ళడానికి కూడా కనీసం ఒక అడుగు చోటు కూడా లేకుండా పూర్తిగా ఆయన చేతుల్లో అధికారం ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఆయన ఇష్టానుసారంగా వ్యవహరించి చాలా అన్యాయంగా ఈ కట్టడాన్ని చేశారు ఎంత దారుణం అంటే కనీస ఏవైనా తుఫాన్లు వచ్చేటప్పుడు వరదలు వచ్చేటప్పుడు విశాలంగా ఎనభై అడుగులు దూరంగా ఉండే వాగుని ఇరవై అడుగులు కుదించేశారు రేపు వరద కాని ఏవైనా తుఫాన్ల సమయంలో నీరు ప్రవహిస్తే ఆ వాగులో ఉండే గ్రావులు మొత్తం కుట్టుకుపోవడమే కాకుండా లోనకు గుచ్చేసి మొత్తం బిల్డింగే డామేజ్ అయిపోయే ప్రమాదం ఉంది కూలిపోయే ప్రమాదం ఉన్నది ఇప్పటికే మీ అందరు మీడియా ముఖంగా చూశారు ఒక ఒక భీము పూర్తిగా కిందకి వంగిపోయింది వంగిపోతూ ఉన్నది అంటే నిబంధనలకు విరుద్ధంగా చాలా బరువు వేయడం వలన అప్పుడే భీము కిందకి అది వంగింది అంటే భవిష్యత్తులో కొద్ది నెలల్లో కొద్ది రోజుల్లో ఏదైనా ప్రమాదం జరగవచ్చు రేపు మరి ఏదైనా ప్రమాదం జరిగితే ఆ రోజు ఇక్కడ ఉండే భక్తులకు ఏదైనా కష్టం వచ్చి చనిపోతే ఎవరి బాధ్యత విశాఖ శారదాపేట అధిపతి వహిస్తాడా లేకపోతే టీటీడీ వాళ్ళు వహిస్తారా ఈ మత్స అనేది వెంకటేశ్వర స్వామి మీద పడిపోతుంది కదా తిరుమల క్షేత్రంలో ఈ ఘోరం జరిగిందంటే అది వెంకటేశ్వర స్వామికి అపకీర్తిగా మారిపోతుంది కదా అలాంటి అపకీర్తిని తెచ్చిపెట్టేటటువంటి ఈ శారదాపేటం అక్రమాలని అక్రమార్గంగా నిర్మాణం చేస్తున్నటువంటి ఈ అంతస్తుని ఎందుకు మీరు కోల్చడం లేదు ఎందుకు నీలమే నీలమేఘాలు మీరు లెక్కిస్తున్నారు ఎందుకు తాత్సర్యం చేస్తున్నారు మీరే చెప్పారు కదా విశాఖ శారదాపేఠం దాదాపుగా వారికి ఆ ఇదిగోండి విశాఖ శారదాపేటానికి ఐదు వేల ఎస్ఎఫ్టీ స్థలం ఇస్తే ఆయన రెండు వేల యాభై నూట యాభై ఎస్ఎఫ్టీని దురాక్రమణ దురాక్రమ చేశారని టీటీడీ వాళ్ళే చెప్పారు మరి మీరే చెబితే మీరే ఎందుకు అమలు చేయడం లేదు కాబట్టి ఇటువంటి నిబంధనల విరుద్ధంగా చేసేటటువంటి కార్యక్రమాల్లో మీరు ఎలా సర్టిఫై చేస్తున్నారు ఇది అంతా బాగుందనే ఫైర్ ఫైర్ సర్టిఫికేట్లు మీరు ఎలా ఇస్తున్నారు అంటే భక్తులు భద్రత మీకు అక్కర్లేదా వెంకటేశ్వర స్వామికి సేవకులు కదా మీ అందరు కూడా మీరు జీతాలు తీసుకుంది వెంకటేశ్వర స్వామికి భక్తులకి సేవకే కదా మీరు రేపు జరగకోవడం జరిగితే ఎంత ప్రమాదం అది ఒకసారి దయచేసి ఆలోచించండి ఇది వెంకటేశ్వర స్వామి మాకు ఆయన పంపించాడేమనుకుంటున్నాం మేము వెంకటేశ్వర స్వామి పవిత్రత వెంకటేశ్వర స్వామి తాల గౌరవ మర్యాదలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు భగ్నం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో వీలు లేదు దానికి ఎవరైనా కూడా శిక్ష విశాఖ పీఠం కూడా శిక్షార్హమే తక్షణమే ఈవో ఎందుకు స్పందించడం లేదు కొత్తగా ఈవో గారు వచ్చారు శ్యామలరావు గారు మేము చాలా నేను ఆయన వచ్చిన వెంటనే ఆ అన్నదానాన్ని క్యూ క్యాంప్లెక్స్ అన్ని చూశారు చాలా సంతోషించాం నేను మేము అన్నప్రసాదం తిన్నా బానే ఉంది కానీ మీరు ఇన్ని పనులు చేసే మంచి పనులు చేయడానికి సిద్ధంగా ఉన్న మీరు ఈ అక్రమ కడ్డాన్ని ఎందుకు మీరు లే నిబంధన విరుద్ధంగా ఉన్నదని మీరే చెప్తున్నారు కదా మరి కాబట్టి తక్షణమే భక్తుల సౌకర్యం కోసం వెంకటేశ్వర స్వామికి ఎటువంటి అపకీర్తి రాకూడదు ఆయనకి ఏ మచ్చ రాకూడదు ఏ ఎటువంటి ఎట్టి పరిస్థితుల్లో స్వామి స్వామిగానే ఉండాలి ఆయన తాలూకా కీర్తి ప్రతిష్టలు దేశ దేశాలు వ్యాప్తించాలి తప్ప ఎక్కడా కూడా చట్టపేరు అనేది రాకుండా ఉండాలని ఇక్కడ ఉండే అధికారులు కోరుకుంటే తక్షణమే ఈ అక్రమ కట్టాలు కోల్చండి మీరు కోల్చకపోతే హిందూ సమాజం యావత్తు కూడా మేము అనేక రకాలుగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి కోసం మా దైవం కోసం మా స్వామి కోసం మేము ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నామని మేము మరీ మరీ తెలియజేసుకుంటూ తక్షణమే వెంకటేశ్వర స్వామి డిపార్ట్మెంట్ ఏదైతే ఉన్నారో ఇక్కడ రావాలి ఇక్కడ మేము ఉంటున్నాం మాకు సమాధానం చెప్పాలి ఈవో గారు ఫోన్లు ఇచ్చేయడం లేదు వెంకటేశ్వర స్వామి అక్కడ ఉండేటువంటి స్టాఫ్ కూడా స్పందించడం లేదు ఎందుకు మీరు స్పందించడం లేదు భక్తులు సౌకర్యం కోసం మేము ఎన్ని ఫోన్లు చేసినా మాట్లాడడం లేదు వస్తామంటున్నారు తప్పించుకుంటున్నారు ఇది చాలా అపచారం ఇది చాలా ఇది విరుద్ధం కూడా తక్షణమే స్వామికి న్యాయం జరగాలని మేము కోరుతున్నాం ఈ విశాఖ శారదాపేటాధిపతి చెప్పుకున్నటువంటి ఏదైతే కోర్టులో ఉన్నదని చెప్తున్నాడో సరే కోర్టులో ఉన్నదాన్ని పక్కన పెట్టండి పాత బిల్డింగ్ ఉంది పాత బిల్డింగ్ కూడా చుట్టూ సేఫ్టీ మెజర్స్ లేవు నిబంధన విరుద్ధంగా ఉన్నాయి కేవలం నాలుగు అంతస్తులకు అనుమతి ఇస్తే పాత బిల్డింగ్ కూడా ఆయన ఆరు అంతస్తులు కట్టాడు ఇది నిబంధన విరుద్ధం కాదా మరి ఎందుకు ఏం చేస్తున్నారు మీరు కనీసం అన్నం పెడుతున్నాడు ఎవరికైనా కనీసం ఎవరికైనా ఒక పూజ చేస్తున్నాను దేనికి ఇచ్చారండి పీఠాలు మఠాలు ఒక పూజ చేయమని యజ్ఞాలు చేయమని భక్తులకి ఆదరించమని ఇచ్చారు కనీసం పిడిగిరి అన్నం ఎవరికి పెట్టడం లేదు విశాఖ శారదా పీఠం ఒక సామాన్యమైన భక్తుడికి కూడా రేట్లు రేట్లు గదులు రేట్లు చెప్పి పెళ్లి చేసి డబ్బులు సంపాదించుకుంటున్నారు వ్యాపార కేంద్రంగా వ్యాపార పీఠాలుగా పెట్టుకుని నడుపుతున్నారు తప్ప ఒక సామాన్యమైన భక్తుడిని కూడా అగ్ని చేయించుకునే పరిస్థితి ఇక్కడ లేదు అలాంటప్పుడు ఎందుకు చోటు ఎందుకు భవనం ఇవ్వాలి వెంకటేశ్వర స్వామి భక్తులకు సేవ చేయు వెంకటేశ్వర స్వామిని మాయి చేస్తారు ఈ ఏదైనా జరిగితే ఆ మచ్చ వెంకటేశ్వర స్వామి మీద పడిపోతుంది ఇక్కడ ఏమైనా తుఫాన్లు వచ్చి వరదలు వస్తే ఆ గదుల్లో నీరు వెళ్ళిపోయి ఎవరైనా సరిపోతుంది ఆ మచ్చ కూడా వెంకటేశ్వర స్వామి భరించాలి ఇంతగా చేస్తున్న మీకు ఎందుకు క్షమించాలి ఎందుకు క్షమిస్తున్నారు అధికారులు